kisho9 HealthNews కు స్వాగతం. భారతదేశ ప్రభుత్వం ప్రకారం దేశం త్వరలోనే మలేరియా రహిత దేశంగా మారనున్నట్లు వైద్య నిపుణులు చెబుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మలేరియా కేసులు 95 నుంచి 97% వరకు తగ్గినట్లుగా అధికారికంగా తెలియజేశారు. ఉత్తర భారతదేశంలో విపరీతమైన చలి కారణంగా ఫ్లూ, జలుబులు, దగ్గు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నందువలన ప్రభుత్వం అప్రమత్తం చేసింది. భారతదేశంలో గతంతో పోల్చుకుంటే మాతృమరణాలు, శిశు మరణాల రేటు గణనీయంగా తగ్గాయనే చెప్పాలి. ఇది ప్రభుత్వ పథకాల యొక్క JSY, PMMVY, Ayushman Bharat ప్రధానమని అధికారులు అధికారంగా తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో డెంగ్యూ, మలేరియా కేసులు చెదురుమదురుగా నమోదయ్యాయి. దీనికి గాను మున్సిపల్, పంచాయతీ శాఖలు ఫాగింగ్, నీరు నిల్వ లేకుండా ఉండే చర్యలు, ఆరోగ్యంపైన అవగాహన సదస్సులను చేపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ అనంతరం గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు, పిహెచ్సిలలో సేవలు మెరుగుదలపై దృష్టి పెట్టి ఎంతో గణనీయమైనటువంటి వృద్ధిని సాధించారనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం తిరుపతిలో గర్భిణీ స్త్రీల ఆరోగ్య పరీక్షలపై ప్రత్యేక శిబిరాలు మరియు పిల్లల టీకాలకు కారణమైనటువంటి డ్రైవ్స్ను కూడా కొనసాగిస్తున్నారు.